Hi my dear friends, welcome back once again Telugu Medicine Review and Health Educational channel. So friends, మనం ఈ వీడియోలో one of the best product, చాలా ఎక్కువ యూస్ అయ్యేటువంటి యూస్ఫుల్ ప్రొడక్ట్ అయినటువంటి హెల్త్ ఓకే ట్యాబ్లెట్ల గురించి మనం డిస్కషన్ చేద్దాం ఫ్రెండ్స్, ఫుల్ రివ్యూ చేద్దాం. సో ఫ్రెండ్స్, మనం డిస్కషన్ స్టార్ట్ చేసే ముందు నేను మీ అందరితో చేసే రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. మెడిసిన్కి సంబంధించి, హెల్త్కి సంబంధించి మన ఛానల్ వచ్చే వీడియోస్ని మిస్ కాకుండా చూడడం కోసం. సో ఫ్రెండ్స్, మనం రివ్యూ స్టార్ట్ చేసే ముందుగా ఈ హెల్త్ ఓకే ట్యాబ్లెట్ల ప్రైస్ గురించి మాట్లాడితే దీని ప్రైస్ వచ్చేసి 110 రూపాయలు అండి. దీని ప్రైస్ 110 రూపీస్ దీని ప్రైస్ ఉంటుంది. ఒక ట్యాబ్లెట్ మీకు 11 రూపీస్ ప్రైస్లో దొరుకుతుంది ఫ్రెండ్స్. దీని షెల్ఫ్ లైఫ్ వచ్చేసి దాదాపు 23 నెలలు ఉంటుందండి. ఇంకా దీన్ని వచ్చేసి మార్కెటింగ్ చేసే కంపెనీ వచ్చేసి మ్యాన్కైండ్స్ ఫార్మాలో దీన్ని మార్కెటింగ్ చేస్తారు ఫ్రెండ్స్ మన ఇండియాలో. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీకు ఆన్లైన్లో లభిస్తుంది, ఆల్మోస్ట్ ప్రతి మెడికల్ స్టోర్లో మీకు లభిస్తుంది ఫ్రెండ్స్. ఇంకో ముఖ్య ముఖ్య విషయం ఏంటంటే, మీరు మన వీడియోలో ఉన్నటువంటి ట్యాగ్ ప్రొడక్ట్స్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి డైరెక్ట్గా మీరు ఇది ఇంటికే తెప్పించుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది హెల్త్ ఓకే ట్యాబ్లెట్ల గురించి ఒక బేసిక్ పరిచయము. ఇంకా దీని యూసేజ్ గురించి, ఉపయోగాల గురించి మనం మాట్లాడుకుంటే, ముఖ్యంగా ఫ్రెండ్స్ ఈ హెల్త్ ఓకే ట్యాబ్లెట్లు వచ్చేసి 12 రకాల విటమిన్స్ ఉన్నాయి, 7 రకాల మినరల్స్ ఉన్నాయి. దాంతోపాటు అమినో యాసిడ్స్ కూడా యూజ్ చేశారు. అలాగే natural ginseng, taurine, zinc, vitamin D, vitamin C కూడా యూజ్ చేశారు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మనం యూసేజ్ గురించి మాట్లాడుకునే ముందు నేను మీ అందరి చేసే రిక్వెస్ట్ ఏంటంటే, మీరు వీడియోని పూర్తిగా చూడండి, ఎందుకంటే ఈ ట్యాబ్లెట్ మనకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అసలు వీళ్ళైతే చాలా సింపుల్గా చెప్పారు, మనం కాస్త డీప్గా దీని గురించి డిస్కషన్ చేద్దాం. సో ఫ్రెండ్స్, ఈ హెల్త్ ఓకే ట్యాబ్లెట్ల యూస్ వచ్చేసి ముఖ్యంగా వీళ్ళైతే ఇక్కడ వచ్చేసి హెల్ప్స్ మెయింటైన్ ఎనర్జీ అని రాశారు, అలాగే ఫర్ ఓవరాల్ హెల్త్ అని రాశారు, అలాగే హెల్ప్స్ బిల్డ్ ఇమ్యూనిటీ అని రాశారు. వీళ్ళైతే సింపుల్గా చెప్పారు ఫ్రెండ్స్. బట్ మనం కాస్త డీప్గా డిస్కషన్ చేస్తే ఈ విటమిన్స్, మినరల్స్, అమినో యాసిడ్స్ మన బాడీలో ప్లే చేసే రోల్ ఏంటంటే, ముఖ్యంగా వచ్చేసి ఇవి మన బాడీ యొక్క గ్రోత్కి చాలా హెల్ప్ చేస్తాయి. అంటే మన శారీరక ఎదుగుదలకు చాలా హెల్ప్ చేస్తుంది. అలాగే మన బాడీలో ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే ఈ విటమిన్స్, మినరల్స్, అమినో యాసిడ్స్ ఏం చేస్తాయంటే దాన్ని రిపేర్ చేసుకుంటాయి అవే. దాంతోపాటు ఫ్రెండ్స్, ఓవరాల్గా వచ్చేసి ఫిజికల్ అలాగే మెంటల్ హెల్త్లో కూడా చాలా ప్రాపర్గా ఫంక్షన్ కావడానికి కూడా ఈ విటమిన్స్ యూజ్ హెల్ప్ చేస్తాయి. దాంతోపాటు ఫ్రెండ్స్, మనం తినేటువంటి ఆహారాన్ని ఎనర్జీలో కన్వర్ట్ చేయడానికి కూడా ఈ విటమిన్స్, మినరల్స్ చాలా మీకు హెల్ప్ చేస్తాయి ఫ్రెండ్స్. అలాగే మన ఇమ్యూన్ సిస్టమ్ ఉంది కదా, రోగ నిరోధక వ్యవస్థ, అది కూడా ప్రాపర్గా పనిచేయడానికి, ప్రాపర్గా ఫంక్షనింగ్ కూడా ఇది హెల్ప్ చేస్తాయి ఫ్రెండ్స్. దాంతోపాటు ముఖ్యంగా మనకేమైనా చిన్న చిన్న గాయాలైనప్పుడు అవి త్వరగా హీలింగ్ కావడానికి కూడా ఈ విటమిన్స్, మినరల్స్ ఇవి హెల్ప్ చేస్తాయి. ముఖ్యంగా మన బోన్స్ ఉన్నాయి కదా, మన ఎముకలు ఉన్నాయి, అలాగే మన స్కిన్ ఉంది, ఇవి అలాగే జాయింట్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా ఈ సమస్యలు లేకుండా కూడా ఈ విటమిన్స్ మనకు హెల్ప్ చేస్తాయి ఫ్రెండ్స్. దాంతోపాటు మన గోర్లు ఉన్నాయి కదా, గోర్లు అలాగే హెయిర్ లాస్ కాకుండా ముఖ్యంగా మన కండరాల యొక్క గ్రోత్ కోసం కూడా ఇవి హెల్ప్ చేస్తాయి. ముఖ్యంగా మన జీర్ణ వ్యవస్థ ఉంది కదా, సో ఫ్రెండ్స్ ఆ జీర్ణ వ్యవస్థ కూడా ప్రాపర్గా పనిచేయడానికి కూడా ఈ విటమిన్స్, మినరల్స్, అమినోయాసిడ్స్ హెల్ప్ చేస్తాయి. సో ఫ్రెండ్స్ ఇన్ని విధాలుగా ఇది యూస్ అవుతుంది. బట్ ఇక్కడ మనం ఇక్కడ ఏం చూస్తున్నామంటే సింపుల్గా వాళ్ళు చెప్పేశారు, బట్ ఇది చాలా విధాలుగా యూస్ అవుతుంది ఫ్రెండ్స్. సింపుల్గా మస్ట్ అండ్ should చెప్పాలంటే ఓవరాల్ హెల్త్ అంటే ఏంటి? ఫిజికల్ హెల్త్ కానివ్వండి, మెంటల్ హెల్త్ కానివ్వండి, జీర్ణ వ్యవస్థ కానివ్వండి, ఇమ్యూన్ సిస్టమ్ కానివ్వండి, అలాగే బోన్స్, స్కిన్, నైల్స్ ఇవన్నీ కూడా ఫ్రెండ్స్ ప్రాపర్గా పనిచేయడానికి, హెల్తీగా ఉండడానికి కూడా ఈ విటమిన్స్ పనిచేస్తాయి. ముఖ్యంగా మన మస్కల్స్ ఉన్నాయి కదా, కండరాల యొక్క గ్రోత్ కూడా ఇవి చాలా చక్కగా పనిచేస్తుంది. సో ఫ్రెండ్స్ ఇది ఈ విటమిన్స్, మినరల్స్, అమినో యాసిడ్స్ యొక్క యూసేజ్. ముఖ్యంగా ఇందులో యూజ్ చేసినటువంటి విటమిన్ డి ఉంది కదా, ఇది మన ఎముకల్ని స్ట్రాంగ్ చేయడానికి, అలాగే కీళ్ళ నొప్పులు లేకుండా, బాడీ పెయిన్స్ లేకుండా విటమిన్ డి చాలా చక్కగా హెల్ప్ చేస్తుంది. దాంతోపాటు విటమిన్ సి వచ్చేసి మన రోగనిరోధక వ్యవస్థని ప్రతిష్టపరుస్తుంది. అలాగే విటమిన్ B12 వచ్చేసి మనకు మౌత్ అల్సర్స్ రాకుండా చాలా హెల్ప్ చేస్తుంది ఫ్రెండ్స్. దాంతోపాటు ఇందులో ఉన్నటువంటి విటమిన్ కే మన కంటి చూపు బాగా ఉండడానికి కూడా ఇది హెల్ప్ చేస్తుంది. అలాగే హెయిర్ లాస్ లేకుండా, చర్మ సంబంధిత వ్యాధులు రాకుండా కూడా ఇవన్నీ కూడా చాలా చక్కగా పనిచేస్తాయి. సో ఫ్రెండ్స్ ఇది విటమిన్స్, మినరల్స్, అమినో యాసిడ్ యొక్క యూసేజ్ డీప్గా వెళ్ళి చూస్తే. దాంతోపాటు ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి నేచురల్ జెన్సింగ్ ఉంది కదా, ఇది ఏం చేస్తుందంటే కొద్దిమందికి చిన్న చిన్న పనులకే అలసట వస్తుంటుంది, మూడ్ అప్సెట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్ వాళ్ళకి ఇది చాలా చక్కగా పనిచేస్తుంది. అంటే వాళ్ళలో ఒక ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని, ఒక ఎనర్జీని పెంచడానికి ఈ నేచురల్ జెన్సింగ్ హెల్ప్ చేస్తుంది. సో ఫ్రెండ్స్ ఇది ఇన్ని విధాలుగా యూస్ అవుతుంది. సో ఫ్రెండ్స్ ఇది దీని యూసేజ్. ఒకవేళ మన బాడీలో విటమిన్స్ అలాగే మినరల్స్ యొక్క డెఫిషియన్సీ ఏర్పడితే మనకు చాలా రకాల ప్రాబ్లమ్స్ రావచ్చు. ఉదాహరణకు వచ్చేసి మౌత్ అల్సర్ రావడం, నోటిపూత రావడం, అలాగే స్కిన్ ఇన్ఫెక్షన్లు రావడం, హెయిర్ లాస్ కావడం, వెంట్రుకలు ఊడిపోవడం, అలాగే ఫటీగ్ అంటే కళ్ళు తిరిగినట్టుగా ఉండడం, దాంతోపాటు వచ్చేసి ముఖ్యంగా మన దృష్టి లోపాలు రావడం, కళ్ళు సరిగా వచ్చేసి కనిపించకపోవడం, అలాగే మన మూడ్ చేంజెస్ అంటే చిన్న మనసు అదోలా ఉండడం, దాంతోపాటు ముఖ్యంగా వెముకలు, బోన్స్లో వచ్చేసి పెయిన్స్ రావడం, బాడీ పెయిన్స్ రావడం, అలాగే మన స్కిన్, గోర్లు ఇవన్నీ కూడా డ్యామేజ్ అయిపోవడం, అలాగే బాడీలో ఒక వీక్నెస్ ఉండడము, నిరుత్సాహంగా ఉండడము, మన జీర్ణ వ్యవస్థ సరిగా పనిచేయకపోవడం కారణంగా చిన్న చిన్న ఇన్ఫెక్షన్ రావడం, రోగాలు రావడం, ఇవన్నీ కూడా. సో ఫ్రెండ్స్ ఎప్పుడైతే మన బాడీలో విటమిన్స్, మినరల్స్ యొక్క డెఫిషియన్సీ ఏర్పడుతుందో మనకి ఇన్ని సమస్యలు వస్తాయి ఫ్రెండ్స్. కాబట్టి ఈ విటమిన్స్ అనేది మన బాడీలో చాలా మెయిన్ రోల్ పోషిస్తాయి. మీరు ఫ్రెండ్స్ మీకు ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మీరు ఈ ట్యాబ్లెట్ని యూజ్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్ ఇది దీని గురించి పూర్తి సమాచారం దీని గురించి, దీని యూసేజ్. ఇంకా దీని డోస్ గురించి మనం మాట్లాడితే ఫ్రెండ్స్, దీన్ని ఎవరైనా సరే పెద్దలు ఒక ట్యాబ్లెట్ యూజ్ చేయొచ్చు అండి. రోజు ఒక ట్యాబ్లెట్ యూజ్ చేయొచ్చు. తిన్న తర్వాత యూజ్ చేయడం బెటర్ ఫ్రెండ్స్. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ వచ్చేసి ఓన్లీ ఫర్ మెన్ అని రాసింది. మెన్ ఉమెన్ అని ఏం లేదు ఫ్రెండ్స్. ఈ విటమిన్స్లో లేడీస్కి సపరేట్గా అలాగే జెంట్స్కి సపరేట్గా ఏం లేదు. దీన్ని ఎవరైనా యూజ్ చేయొచ్చు ఫ్రెండ్స్. డైలీ వన్ ట్యాబ్లెట్ యూజ్ చేయొచ్చు. ఇంకో అనుమానం ఏంటంటే మనకు ఎటువంటి ప్రాబ్లం లేకపోయినా, సమస్య లేకపోయినా కూడా మనం ఈ ట్యాబ్లెట్ యూజ్ చేయొచ్చా అనే అనుమానం రావచ్చు ఎవరికైనా కానీ. సో ఫ్రెండ్స్, ఎటువంటి ప్రాబ్లం లేకపోయినా కూడా మీరు ఈ ట్యాబ్లెట్ని యూజ్ చేయొచ్చు. దాదాపు ఒక 3 మంత్స్ లేదంటే ఒక 100 రోజులు, 100 డేస్ మీరు డైలీ ఒక ట్యాబ్లెట్ యూజ్ చేస్తే మీలో ఉన్నటువంటి ఈ విటమిన్స్, మినరల్స్, అమినో యాసిడ్స్ యొక్క డెఫిషియన్సీ లోటు ఏదైతే ఉందో మీకు ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ మీకు రికవర్ అయ్యేసి మీ బాడీలో ఒక ఎనర్జీ అనేది రావు, ఒక ఎనర్జీ, ఒక ఉల్లాసం, ఒక ఉత్సాహం అనేది రావచ్చు. మీ హెయిర్ ఫాల్ కానివ్వండి, మీ జీర్ణ వ్యవస్థ కానివ్వండి, మీ నరాలు, వెముకలు, మెంటల్ హెల్త్, ఫిజికల్ హెల్త్, కంటి చూపు, ఇవన్నీ కూడా మీకు నార్మల్ అయ్యే ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది దీని యొక్క మెయిన్ పర్పస్, మెయిన్ యూసేజ్ ఇది. సో ఫ్రెండ్, దీని యూసేజ్ గురించి చెప్పుకున్నాం మనం, డోస్ గురించి కూడా చెప్పుకున్నాం. ఇంకా దీని సైడ్ ఎఫెక్ట్ అంటే కామన్గా ఉండకపోవచ్చు, బట్ మోస్ట్ ఎవరికైనా కాస్త రేర్గా ఈ ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత కడుపులో నొప్పిగా ఉండడము, స్కిన్ ఎలర్జీ, దురద దద్దుర్లు రావడం, కొంతమందికి అయితే మెడ నొప్పులు రావడము, అలాగే తలనొప్పిగా ఉండడము, కొద్దిమందికి అయితే కాస్త వామిటింగ్ అయినట్టు నోసిగా ఉండడం, ఇటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉంటే ఉండొచ్చు ఫ్రెండ్స్. అది కూడా రేర్గా. ఒకవేళ మీకు ఇటువంటి సైడ్ ఎఫెక్ట్ ఏమైనా ఉంటే మీరు దీన్ని యూజ్ చేయడం ఆపేస్తే ఆటోమేటిక్గా అవి కూడా మీ సైడ్ ఎఫెక్ట్ కూడా తగ్గిపోతాయి. మళ్ళీ దానికి సపరేట్గా మీరు మెడిసిన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అలా కాకుండా మీరు సైడ్ ఎఫెక్ట్ ఉన్నా కూడా మీరు దీన్ని కంటిన్యూ యూజ్ చేస్తూ ఉంటే మీ బాడీ కూడా దాన్ని అలవాటు పడిపోయేసి తర్వాత మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండకపోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ హెల్త్ ఓకే ట్యాబ్లెట్ల గురించి టోటల్ సమాచారం, పూర్తి సమాచారం. ఫైనల్గా నేను చెప్పే విషయం ఏంటంటే, ఒకవేళ మీకు హెల్త్ ఓకే ట్యాబ్లెట్ కొనాలనుకుంటే మన ఛానల్లోనే మన వీడియోస్ మీద వచ్చేటువంటి ట్యాగ్ ప్రొడక్ట్స్ మీద మీరు క్లిక్ చేసి డైరెక్ట్గా మీరు ఇంటికి తెప్పించుకోవచ్చు. So friends, final request, video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, see you, take care, thanks for watching.